17, 18 తేదీలలో తులారాశి వారికి అనుకోని సంఘటనలు ఎదురుకానున్నాయి. తులారాశి వారి గురించి చెప్పుకుందాం. చిత్తా 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారిని తులారాశిగా మనం పరిగణలోకి తీసుకుంటాం. ఈ తులారాశి వారి గురించి వీరి గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తులారాశి వారికి శుభయోగం కలుగుతుంది. తులారాశి వారికి ఏ రకంగా చూసినా మంచి జరిగే అవకాశం ఉంది. తులారాశి వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీరు చేయాలనుకునే పనులు వేగంగా పూర్తవుతాయి. ఏ వ్యాపారం చేసినా లాభదాయకంగా ఉంటుంది. మీకు అత్యుత్తమ కాలం నడుస్తుంది. ప్రతి ప్రయత్నంలో విజయం సాధిస్తారు. మీకు అసాధ్యం అనున్నది ఏదీ ఉండదు. మీరు తలుచుకోవడమే ఆలస్యం. ఏ విషయం అయినా మీరు మనసు పెట్టి చేస్తే అత్యుత్తమ లాభాలను మీ స్వంతం చేసుకుంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు తెచ్చుకుంటారు. మీ స్వంత తెలివితేటలతో, మనోబలంతో కొత్త వ్యాపారాలు ప్రారంభించండి. దైవానుగ్రహం మీ పైన ఉంది కాబట్టి శుభం కలుగుతుంది. ఎవరి జోలికి వెళ్ళకండి. వివాదాలు అయ్యే అవకాశం ఉంది. ఆ గొడవలే మీ వ్యాపారాన్ని లాస్ చేస్తుంది. ఏదైనా విషయాన్ని చర్చించే ముందు జాగ్రత్తగా మాట్లాడండి. ఇతరుల గొడవల్లో జోక్యం చేసుకోవద్దు. ఇతరులతో మాట్లాడేటప్పుడు ప్రతి అడుగు ఆచితూచి అడుగు వేయాలి. వ్యాపారంలో శ్రద్ధ వహించాలి. మీ వ్యాపారంలో పరిస్థితులను తగ్గట్టు నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగం గురించి ప్రయత్నం చేసేవాళ్ళు ఫలితాలు ఫలిస్తాయి. మీకు కాలం సహకరిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థాయిలోకి వెళ్తారు. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీ సహోద్యోగులకు మీ గురించి గొప్పగా చెబుతూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీపై గౌరవం పెరుగుతుంది. ఆర్థికంగా చూసినట్లయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కానీ మీ తెలివితేటలతో అన్నీ సమకూర్చుతారు. వృధా ఖర్చులు చేసుకోవద్దు. మీ కుటుంబ సభ్యుల సలహాని తీసుకోండి. వారి మాట వినండి. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆరోగ్యం విషయానికి వచ్చినట్లయితే వ్యాపారం, ఉద్యోగం టెన్షన్స్ ఎక్కువగా ఉన్నప్పటికీ మంచి ఆహారం తీసుకుంటూ వ్యాయామం, యోగా లాంటివి చేస్తూ ఉండండి. ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటుంది. ఈ తులారాశి వారు ప్రతి విషయానికి టెన్షన్ పడుతూ ఉంటారు. కాబట్టి మీ ప్రియమైన వారి సలహా తీసుకోవడం, వారితో మాట్లాడడం వలన మీకు టెన్షన్స్ నుండి బయటపడతారు. మీ ప్రియమైన వారితో కాలం గడపండి. వారితో విందు భోజనాలకు వెళ్ళండి. మీకు స్వగృహ లాభం మీ భాగస్వామి వలన కలుగుతుంది.
లక్ష్మీదేవిని ఆరాధించండి. మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.